Hi hello welcome to my channel devansi vlogs. ఇంకా ఈరోజు అయితే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇంక ఇక్కడ ముందు రోజు నైట్ అనమాట. ఇది సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను సింపుల్గా రోజు. ఇంకా త్వరగా అయిపోతుంది, మళ్ళీ కూరగాయ చపాతీ రొట్టెలు చేయాలంటే లేట్ అవుతుంది అనేసి సింపుల్గా ఉప్మా అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా వ్లాగ్ మళ్ళీ షూట్ చేయలేకపోయాను పాపని చూసుకుంటూ. ఇంక ఇక్కడైతే తర్వాత రోజు అనమాట వ్లాగ్ వచ్చేసి. ఇంకా నేను మా అమ్మాయి ఇంట్లో ఉన్నామన్నమాట. ఇంకా చిన్నోడు పెద్దోడు స్కూల్కి వెళ్ళారు. ఇంకా పాపకి ఇంక ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళేది ఉందన్నమాట. ఇంకా మళ్ళీ చిన్న బాటిల్ అయితే పెట్టించుకొని రావాలి. ఈరోజు రేపటికి ఉన్నాయన్నమాట. మళ్ళీ రేపు ఇంకొక డాక్టర్ చెకప్ ఉంది. ఇంక ఇంతటితో అయిపోతుందన్నమాట. ఇంకా నేను పనులన్నీ అయిపోయాక ప్రశాంతంగా కూర్చొని జడైతే వేసేసుకుంటున్నాను అనమాట. టీవీ చూసేసుకుంటూ బిగ్ బాస్ పెట్టుకొని టీవీ చూసుకుంటూ జడైతే వేసుకుంటున్నాను. ఇంకా జడ వేసేసుకున్నాక మళ్ళీ వంట అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా ఇలా ఉంటుందన్నమాట రోజు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంకా పాపకి హెల్త్ బాగాలేనప్పటి నుంచి ఇంకొంచెం పని ఎక్కువైందనమాట. తనని చూసుకోవడం, తినిపించడము, ఇంట్లో పనులు, తన కేరింగ్ ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఇంట్లో ఆ పని ఈ పని, బట్టలు ఉతకడం, చాలా పనులు అయితే ఉన్నాయి. ఇంకా ఉదయమే ఇంట్లో టిఫిన్ వచ్చేసి ఈరోజు చపాతీ బీరకాయ అయితే చేశాను అనమాట. ఇంకా మధ్యాహ్నం మళ్ళీ వంట చేయాలి. వంట వచ్చి అన్నం పప్పు ఒకటి చేస్తాను అనమాట సింపుల్గా. ఇంకా ఉదయం అయితే ఇంకా బట్టలు అయితే ఉతికేసాను. చిన్నోడు పెద్దోడు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంకా పిల్లల యూనిఫామ్స్ అవి ఉన్నాయన్నమాట. అవి ఇంకా వైట్ యూనిఫామ్స్ ఉన్నాయి. ఇంకా ఈరోజు ఉతికేద్దాంలే, మళ్ళీ లేట్ అవుతుంది ఏమో, మళ్ళీ ఊరు వెళ్ళేది ఉందన్నమాట. ఇంకా పెట్టానంటే అలానే ఉండిపోతాయి అన్నట్లు ఇంకా పిల్లల యూనిఫామ్స్ కొన్ని మామూలు డైలీ వేర్వి కూడా ఉండే అనమాట. ఇంకా అన్నీ ఉతికేసి ఒకటేసారి ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా జడైతే వేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం లేట్గానే అవుతున్నాయి పనులు ఈ మధ్య. ఇంకా నైట్ నిద్ర సరిగా ఉండట్లేదు పాపని చూసుకుంటూ. ఇంకా అది కాక ఇంట్లో ఆ పని ఈ పని ఇవే సరిపోతున్నాయి అనమాట. సరిగా ఏది పట్టించుకోవట్లేదు. లేదంటే ఉదయాన్నే పనులన్నీ అయిపోతాయి అనమాట. తొందరగా లేస్తుంటే ఈ మధ్య అది కాక మా హస్బెండ్ డ్యూటీ కూడా మార్నింగ్ లేదనమాట. ఫైవ్ థర్టీకి అలా వెళ్తుండే ఇంతకుముందు. ఇంక అప్పుడు వెళ్ళేటప్పుడు నేను కూడా అదే టైంకి లేచి పనులు స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఈ మధ్య మా ఆయన కూడా వెళ్ళట్లేదు కదా, ఇంకా లేపట్లేదు అనమాట. తను డ్యూటీకి వెళ్ళేటప్పుడు లేపిపోతుండే, నేను పడుకోవడం ఎందుకు అనేసి పనులన్నీ చేసుకుంటుంటే ఇంకా లేయడమే ఈ మధ్య సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అలా అవుతుందన్నమాట. లేచి ఇంట్లో కసు కొట్టేసి బయట కసు కొట్టేసి ఫస్ట్ బండలు తుడుస్తున్నాను అనమాట. బయట ఒకటే, ఇంట్లో వచ్చేసి పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత తుడుచుకుంటున్నాను. ఇంకా సరే నిదానంగా చేసుకుందాంలే అన్నట్లు, ఇంకా ఎందుకు పొద్దు పొద్దునే పరిగెత్తడము అనేసి కొంచెం నిదానంగానే పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా జడైతే వేసుకునేది అయిపోయింది. ఇంకా మా అమ్మాయి చూడండి ఇక్కడ ఊరికే ఉండదన్నమాట. ఇంట్లో ఉంది అంటే తనకి ఏదో ఒక ఆటలు కావాలి. ఇలా చూడండి చార్టు ఉండిందనమాట. ఇది ఎల్లో చార్టు ఎగ్జామ్ ప్యాడ్కి వచ్చేసి పేస్ట్ చేయాలన్నమాట. దానికి మిగిలింది ఇలా ఏదో తన నేమ్స్ రాసుకొని ఇలా టేబుల్కి అయితే అంటించేసి ఆటలు ఆడుతుందనమాట.
ఇంకా తర్వాత వచ్చేసి వంట చెప్పాను కదా, అన్నము పచ్చిమిరపకాయల పప్పు ఒకటి చేస్తున్నాను అనమాట. ఇంకా పప్పు కూడా అయ్యింది, పప్పు రామేసి తర్వాత పెట్టేసేయాలి. పాప ఫ్రైడే రోజు మధ్యాహ్నం తినింది అనమాట కొంచెం అన్నము. ఆ రోజు కూడా ఒక రెండు ముద్దలు తినింది అంతే. ఇంకా రోజు అప్పటి నుంచి ఈ రోజు దాకా రోజు చపాతీ, ఉప్మా, ఇడ్లీ ఇదే తింటుందన్నమాట. ఇంకా సరేలే అనేసి ఈరోజు ఇంక పప్పు చేస్తే కొంచెం అన్నం పప్పు కలిపి పెట్టేశానా, కొంచెం బాగానే తినిందనమాట. ఇంక ఇక్కడైతే సాయంత్రం అయ్యిందనమాట. చిన్న చిన్న క్లిప్స్ అనమాట వీడియో వచ్చేసి. ఇంకా మధ్యాహ్నం తిన్నవి కొన్ని సామాన్లు ఉన్నాయి. టీ అయితే పెట్టేశాను. టీ తాగిన తర్వాత ఈ సామాన్లన్నీ కడిగేసేయాలన్నమాట. మళ్ళీ వంట చేసేది కూడా ఉంది. ఇంకేమైనా సామాన్లు ఉన్నాయా వంట చేసినవి అనేసి ఇంకా కొన్ని కొన్ని ఉన్నవన్నీ ఇలా గిన్నెలలో తీసి పెట్టేసి ఇంక ఈ సామాన్లన్నీ కడిగేసుకోవాలి. టీ తాగిన తర్వాత నైట్ వంట చేయాలన్నమాట. ఇంకా పప్పు కొంచెం ఉంది, నైట్ వస్తుందని చేశాను, కానీ ఇంకా రాత్రి వరకు పప్పు వచ్చేలా లేదనమాట, కొంచెమే ఉంది. సరేలే పాపకు మా ఆయనకు పప్పు సరిపోతుంది, వాళ్ళిద్దరికి చెరొక రొట్టె చేసి పాప నేను రొట్టె తింటా మమ్మీ అనిందనమాట. ఇంకా రెండు రొట్టెలు అయితే చేయాలి. ఇంకా మా కోసం వచ్చేసి ఉగ్గాని చేసుకున్నాం అనమాట. ఇంకా చిన్నోడికి పెద్దోడికి నాకు వచ్చేసి ఉగ్గాని చేసుకోవాలి. ఇవన్నీ చేసి పెట్టి ఇంకా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. పాపకు ఇంక ఇంజక్షన్ ఉంది అని చెప్పాను కదా, దానికోసం వెళ్ళాలి. ఇంక ఈ పనులే సరిపోతున్నాయి అనమాట. అస్సలు ఈ మధ్య నాకు రెస్టే దొరకట్లేదు. డే టైంలో కూడా అసలు పడుకోవడానికి టైమే సరిగా లేదనమాట. ఈరోజు అస్సలే పడుకోలేదు. ఇంకా ఎగ్జామ్ ఉండింది కదా, ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళి ఎగ్జామ్ రాపించుకొచ్చేసి మళ్ళీ తీసుకొచ్చేసి తనని ఇంకా వంట చేయడము అది ఇది ఇంట్లో పనులు చాలా ఉన్నాయి. చూడండి మేము ఆటలు ఆడితే ఇలా చేసిందనమాట ఇల్లంతా. ఇప్పుడు సాయంత్రం అయ్యింది కదా, టీ అయితే పెట్టేసి ఇంకా సింక్లో ఉన్న సామాన్లన్నీ వేసేసాను. ఫస్ట్ కసులు కొట్టేసి టీ తాగి, టీ తాగిన తర్వాత ఇంకా సామాన్లన్నీ కడిగేసి మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి. పిల్లలకి ఎగ్జామ్స్, వాళ్ళని చూసుకోవాలి, పాపని చూసుకోవాలి. అస్సలు టైం సెట్ అవ్వట్లేదు అనమాట. టైం సెట్ కాదు కానీ ఎంత టైం ఉన్నా రోజుకు అసలు ఇరవై నాలుగు గంటలు ఎలా గడిచిపోతున్నాయో ఏమో అన్నట్లుంది. మళ్ళీ నైట్ పడుకోవడం త్వరగానే పడుకుంటామా అది లేదనమాట. నైట్ కూడా లేట్ అవుతుంది. ఇంకెన్ని ఉన్నా తప్పవు కదా, ఓపికతో అన్నీ చేసుకోవాలి, చేసుకుంటాను కూడా అనమాట. ఇల్లంతా కసు అయితే కొట్టేశాను, కసు కొట్టడం అయిపోయింది అనమాట. ఇదంతా ఎత్తేసి ఇంకా సామాన్లు కడిగేసేయాలి. తర్వాత అయితే ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇక్కడ అన్ని పనులు చేసేసి స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను. స్కూల్ దగ్గరికి వెళ్ళి పాపను తీసుకొని వచ్చాను అనమాట. ఫోర్ థర్టీకి రమ్మన్నారు మేడము. ఇంకొక ఐదు నిమిషాల ముందే వెళ్ళి కొద్దిసేపు వెయిట్ చేసి పాపను తీసుకొచ్చేసాను. చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను, ఎవరో వస్తున్నారని వీడియో తీయడం స్టాప్ చేశాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ నైట్ అయ్యింది. ఇంకా పిల్లలు కూడా అందరూ వచ్చిన తర్వాత చిన్నోడికి మమ్మీ నాకు మోడల్ పేపర్ లాగా మొత్తం పెట్టివు ఎగ్జామ్కి, నేను అవన్నీ రాసుకుంటానని చెప్పేస్తే తనకి next day Telugu and maths రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి. తెలుగు కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్స్ అవుతాయి అన్నమాట. మామూలుగా నాకు ఏమర్థమైందంటే ఇంగ్లీష్ మీడియం కదా, వీళ్ళకి మొత్తం ఇంగ్లీషే ఉంటుంది. ఒక తెలుగు సబ్జెక్ట్ ఒక్కటే తెలుగులో రాయడం చదవడం, మిగతావన్నీ ఇంగ్లీషే కదా, ఇంకా ఇబ్బంది అయ్యిందనమాట. రాసుకుంటాడు, చదువుతాడు, రాస్తాడు, కానీ కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి. దానికోసం ఇంట్లో అదే పనిగా ప్రాక్టీస్ చేపిస్తుంటాను. ఇప్పుడు ఎగ్జామ్కి మొత్తం వస్తాయి అన్నమాట తనకి. ఇలా మోడల్ పేపర్ లాగా పెట్టిస్తే ప్రాక్టీస్ చేసినట్టుంది.
చేసినట్టు ఉంటుంది, ఇంకా ఎగ్జామ్స్ కూడా కొంచెం ప్రిపేర్ అయినట్లు ఉంటుంది అన్నట్లు. ఆల్రెడీ అన్నీ ఇంతకుముందే చేయించాను, ఇప్పుడు ఒకసారి మళ్ళీ అనమాట. దానికోసం ఇక్కడ మోడల్ పేపర్లో పెట్టేస్తే ఇంకా రాసి నువ్వే చెక్ చేసుకో, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఎక్కడున్నాయా అని చెప్పి చెప్పాను అనమాట. కానీ రాసి దాన్ని చూసుకోలేదు. తర్వాత మ్యాథ్స్ ప్రాక్టీస్ చేసుకుంటుండే. ఇంకా నేను నైట్ పనులన్నీ అయిపోయాక ఇంకా పడుకునే ముందు అన్నీ ఒకసారి చెక్ చేశాను అనమాట. చెప్పాను వాటి గురించి. మళ్ళీ మార్నింగ్ లేచి కూడా తెలుగు ప్రాక్టీస్ చేసుకున్నాడు అనమాట. ఇంక ఇక్కడ నైట్కి చెప్పాను కదా ఉగ్గాని చేయాలి, రొట్టె చేయాలి అన్నట్లు. ఇంకా పనులన్నీ అయిపోయాక కసులు కొట్టడము, అంట్లు తోమడం అన్నీ అయిపోయాయి కదా. ఇంకా పిల్లలకి అక్కడ పెట్టేస్తే వాళ్ళు రాసుకుంటూ చదువుకుంటూ ఉన్నారు. తర్వాత నేను ఇక్కడ వంట అనేది స్టార్ట్ చేశాను. ఇదిగోండి పప్పు అయితే కొంచెమే ఉందన్నమాట. ఇంకా పాలు కూడా తోడు పెట్టేశాను, ఉన్న పాలు టీ పాలు తాగేశారు. అయిపోయిన తర్వాత పాలు తోడు పెట్టేసి ఇక్కడ ఉగ్గాని కోసం పెట్టాను ఒక సైడు. ఇంకా రొట్టె కోసం కూడా వేడి నీళ్ళు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఉగ్గాని చేసి రొట్టె చేసి మళ్ళీ సామాన్లు కడిగి గ్యాస్ కడిగేసి తినబెట్టి పిల్లలకి అన్నీ కడిగేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి పాపకు ఇంకా ఇంజక్షన్ వేయించుకొని వచ్చి పిల్లల్ని చూసుకొని ఇదే సరిపోతుందన్నమాట. ఈ మధ్య చెప్పాను కదా టైం అస్సలు సరిపోవట్లేదు, ఇంకా కొన్ని గంటలు ఎక్కువ ఉన్నా బాగుండు అన్నట్లుందనమాట. నాకంటే అసలు టైం స్పెండ్ చేయడానికే లేదు, పిల్లల్ని ఇంట్లో పనులు ఇవే సరిపోతున్నాయి. హెల్త్ బాగుంది అంటే పిల్లల్ని అస్సలు పట్టించుకోరనమాట. నేను కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు తినడము రాసుకోవడం అన్నీ వాళ్ళే చేసుకుంటారనమాట. ఇంకా ఈరోజు బ్లాగ్ అయితే ఇది. వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్.